సినిమా వస్తుందా రాదా? వస్తుంది.
వస్తుంది బ్రో.
అవునా? అంటే కొంతమంది ఆయన ఇంకా రాజకీయాలకే పరిమితం, ఏమొస్తుందిలే ఓజీ అంటున్నారు.
రాజకీయాలకు పరిమితం అయినా టైం ఇస్తానని చెప్పింది కదా బ్రో.
ఆ
ఆ టైం ఇచ్చినప్పుడు బరాబర్ ఐదు వందల కోట్లు దాటిద్దని మా
పవన్ కళ్యాణ్ ఇప్పుడు థియేటర్లో చూస్తారా జనాలు?
పక్కా చూస్తారు.
ఆ అంటే అయిపోయింది అంటున్నారు, అంతా పుష్ప మానియా నడుస్తుంది,
ఆ, అట్లేం లేదు, అట్లేం లేదు బ్రో. పుష్పకి వచ్చే రేటింగ్ పుష్పకి వస్తుంది, పవన్ కళ్యాణ్కి వచ్చే పవన్ కళ్యాణ్కి వస్తుంది, అంతే.
అంతే అంటారా? ఆ, ఎంత ఎలా ఉంటది ఓజీ డే వన్ రికార్డులు ఎలా ఉంటాయి?
డే వన్ రికార్డ్ అంటే ఆ టైం బట్టి సిచ్యువేషన్.
ఆ
మా ఎస్టిమేషన్ అయితే ఫిఫ్టీ క్రోర్స్ అనుకుంటున్నాం డే వన్.
డే వన్ యాభై కోట్ల ఏం మాట్లాడుతున్నావు బ్రో, నరాలు కట్ అవుతున్నాయి.
అంటే రాంగ్ లోనే ఎక్కువ రావుగా బ్రో, రావడం రావడం ఎక్కువ రావు, హైపే ఉండదుగా.
డే వన్ రెండు వందల కోట్లు ఏ సినిమా అయినా కొడుతుంది, నువ్వు యాభై కోట్ల.
అట్లేం లేదు, అట్లేం లేదు బ్రో. పొద్దున్న కొద్ది ఇంకెక్కువైతే కానీ ఒకేసారి ఎక్కువ కోట్లు రావు ఎవ్వరికి. అట్లా
ఆ, ఓజీ సినిమా పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
అంటే చెప్పలేము. అంటే నాకు తెలిసినంత వరకు అయితే మేమేం చెప్పలేము, అది డైరెక్టర్ని బట్టి హీరోని బట్టి ఆ టైంకి.
తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ చేస్తుందా పోనీ?
ఆ తెలుగు రాష్ట్రాలు అయితే బ్రేక్ చేస్తుంది ఈజీగా.
ఆ.
మా ఎస్టిమేషన్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాటుతాను.
అంటే నువ్వు చెప్పే యాభై కోట్లు హిందీలోనా?
ఆ?
హిందీలో వస్తాయా యాభై కోట్లు?
హిందీలో అంటే బాలీవుడ్ ఆ, వేసుకోండి మీరు ఎట్లా అంటే అట్లా.
ఆ, ఓజీలో అకీరా ఉన్నాడంటగా, వస్తే ఉంటాడా?
అది నాకు తెలియదు బ్రో, నేను డైరెక్టర్ కాదుగా,
ఆ, ఆ, అంతే అంటావా?
అంతే.
సరే, గేమ్ చేంజర్ వస్తుంది కదా, ఓ పని చేయి,
ఆ గేమ్ చేంజర్ వస్తుంది.
ట్రైలర్.
గేమ్ చేంజర్ ట్రైలర్ వస్తుంది.